వర్గీకరణ వెంటనే ఆపాలి, ఆపాలి, వర్గీకరణ వెంటనే ఆపాలి.
వర్గీకరణ వెంటనే, వర్గీకరణ వెంటనే రద్దు చేయాలి. వర్గీకరణ వెంటనే రద్దు చేయాలి. వర్గీకరణ వెంటనే త్రీ ఫార్టీ వన్ సెక్షన్ ఆర్టికల్ వెంటనే అమలు చేయాలి.
రద్దు చేయాలి.
త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ వెంటనే త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ వెంటనే త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ వెంటనే జనాభా నిష్పత్తి వెంటనే మాలల పంతం మోడీ అంతం, మాలల పంతం మాలల పంతం మాలల పంతం మాలల పంతం మాలల పంతం.
అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు జరగాలి. మోడీ అంతం, మోడీ అంతం, మోడీ అంతం, మోడీ అంతం, వర్గీకరణ అంతం, మాలల పంతం, వర్గీకరణ అంతం, మాలల పంతం, మాలల పంతం, మాలల పంతం, మాలల పంతం, మాలల పంతం, మాలల పంతం, మాలల పంతం. జోహార్ జోహార్ డాక్టర్ అంబేద్కర్, జోహార్ జోహార్ డాక్టర్ అంబేద్కర్, జోహార్ జోహార్ డాక్టర్ అంబేద్కర్. మాలల పంతం, మాలల పంతం, మాలల పంతం. జై భీమ్.
ఆపాలి వర్గీకరణ వెంటనే, ఆపాలి వర్గీకరణ వెంటనే, ఆపాలి వర్గీకరణ వెంటనే,
ఆపాలి, ఆపాలి, ఆపాలి.
రద్దు చేయాలి వర్గీకరణ వెంటనే, రద్దు చేయాలి వర్గీకరణ వెంటనే, రద్దు చేయాలి వర్గీకరణ వెంటనే, రద్దు చేయాలి వర్గీకరణ వెంటనే,
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి.
మైక్ మైక్ రెడీగా ఉందా? మైక్ రెడీగా ఉందా?
పోరాట సమితి తరపున చేయబోయే బంద్ కార్యక్రమం, స్టేట్ బంద్ కార్యక్రమం అందరూ జయప్రదం చేయాలని, ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు నడిపించాలని ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఇంకా ఎస్సీలో మరి ఎంతో మంది ఉన్నాం మనం, మన అందరూ కూడా వచ్చి దీన్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్న. నా పేరు ఈది రవికుమార్, ఎస్సీ పోరాట సమితి భీమవరం.
భీమవరం మాల మహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు ఈ భారతదేశంలో ఒక సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు మేము దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ అనేది ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ప్రకారం ఏదైతే ఈ ఎస్సీ జాబితాలో ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా సంరక్షించడానికి ఈ త్రీ ఫార్టీ వన్ అనే ఒక షెడ్యూల్, దాన్ని ఈ రోజు వర్గీకరణ అనే పేరుతో రాష్ట్రాలలో చిచ్చు పెట్టే విధంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం వ్యవహరించడం చాలా దుర్మార్గమైన విషయం. రాబోయే రోజుల్లో చాలా మంది అనుకుంటున్నారు ఈ అధ్యాయము ఇక్కడితో ముగిసిపోయింది అనే ఒక భ్రమలో ఉన్నారు. కానీ ఇది ఒక ఆరంభం. ఇప్పుడే మేము దీన్ని సుప్రీంకోర్టుకి మళ్ళీ అప్పీల్కి వెళ్ళి దీనిపైన నిరంతరం కూడా పోరాటం చేస్తామని మాల సంఘాలు ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఏ సంఘాలు ఉన్నా కూడా ఒక తాటిపైకి వచ్చి మనందరం కూడా కలిసిమెలిసి మనకి రాబోయే నష్టాన్ని మనం నివారించుకునే చర్యలు చేపట్టకపోతే భవిష్యత్తులో మన పిల్లలకి ఉద్యోగాలు కానీ రాజకీయ భవిష్యత్తులో కానీ ఉండదనే ఒక పెద్ద విషయాన్ని అందరూ కూడా ఈ భారతదేశంలో గుర్తించాలి. అలాగే మన రాష్ట్రంలో కూడా పెద్ద ఎత్తున ఇరవై ఒకటో తారీఖున ఏదైతే భారత బంద్కి పిలుపునిచ్చిందో మేము కూడా దానికి సంపూర్ణ మద్దతు తెలుపుతూ ఇక్కడ ఈ జిల్లాలో కూడా సంపూర్ణమైన భారత బంద్లో మేము పాల్గొంటామని తెలియజేస్తున్నాం.
మరి ఆగస్టు ఒకటవ తారీఖున సుప్రీంకోర్టు మరి ఏకపక్ష నిర్ణయంతో ఎస్సీ వర్గీకరణ చేయడం అనేది చాలా దారుణం. మరి రెండు వేల ఐదో సంవత్సరంలో మరి సుప్రీంకోర్టు వారు ఎస్సీ ఎస్సీ వర్గీకరణ మరి కుదరదని అదే సుప్రీంకోర్టు వారు మరి చెల్లుబాటు కాదని తీర్మానం చేసిన సుప్రీంకోర్టు మరి రెండు వేల నాలుగులో మరి ఎన్డీఏ ప్రభుత్వం మరి మద్దతుతో మరి ఆ కుశల కుతంత్రాల మరి వ్యత్యాసాలతో ఈ రోజున మరి అన్నదమ్ములుగా ఉన్న మమ్మల్ని రెండు వర్గాలుగా విడదీయటం అనేది మరి సుప్రీంకోర్టుకు తగదని కూడా ఈ రోజున మరి ఎస్సీ వర్గీకరణ పోరాట సమితి తరఫున మేము తెలియజేస్తున్నాం, వ్యతిరేక పోరాటం చేస్తున్నాం. ఏది ఏమైనప్పుడు కూడా మరి ఈ రోజు మరి ప్రజాస్వామ్యంలో ఏదైనా కానీ ఒక తీర్మానం చేయాలంటే రాజ్యాంగంలో పార్లమెంటులో ఆమోదం పొంది మరి రాష్ట్రపతి ఆమోద ముద్ర పొందిన తర్వాతే దాన్ని మన సుప్రీంకోర్టు వారు ప్రకటించవలసిన మరి రాజ్యాంగంలో ఉన్న నీతిని బట్టి తెలియజేస్తున్నాం. మరి ఇవన్నీ కూడా కాకుండా మరి ఈ రోజున ఎస్సీ మరి వర్గీకరణ చేసి అన్నాదమ్ములకు ఉన్న మరి మాలల్ని మాదిగలు కూడా మరి ఎడదీసి మరి యాభై తొమ్మిది కులాలకి అన్యాయం చేయడం అనేది జరిగింది. మరి రాజ్యాంగంలో మూడు వందల నలభై ఐదు ఆర్టికల్ ప్రకారం మరి ఏదేమైనా కానీ ఆర్టికల్ అనుసరించి మరి ఒక రాజ్యాంగంలో ఉన్న ఉన్న విధానాలని ముందుకు తీసుకెళ్ళడం బాధ్యత సుప్రీంకోర్టు ఉంది. సుప్రీంకోర్టు అనేది మరి దేశానికే ప్రథమ పాత్ర పోషిస్తూ సుప్రీంకోర్టే మరి జాతుల్ని, కులాలని, మతాలను కూడా విడగొట్టి పాలించడం అనేది చాలా దారుణం. ఈ పరిస్థితిలో ప్రధానమంత్రి కూడా రిజర్వేషన్ కావాలి, ముఖ్యమంత్రి రిజర్వేషన్ కావాలి, అలాగే మరి మరి అలాగే మరి లా అండ్ ఆర్డర్లో కూడా మరి కోర్టులో కూడా మరి రిజర్వేషన్ కావాలని కూడా ఈ మరి ఎస్సీ వర్గీకరణ పోరాట కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ రోజున మరి ఈ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి తరఫున ఈ ఎస్సీ వర్గీకరణ మరి మీరు విరమించకపోతే దేశవ్యాప్తంగా ఉద్యమాన్ని ఇంకా బలోపేతం చేస్తామని కూడా తెలియజేస్తూ మరి అలాగే ఈ ఈ నెల ఇరవై ఏడో తారీఖున దేశవ్యాప్తంగా బంద్ కూడా చేయడానికి మరి ఎస్సీ వర్గీకరణ పోరాట సమితి మేము ముందుకు వస్తున్నామని కూడా తెలియజేస్తున్నా. నా పేరు కోన జోసెఫ్. మరి ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి తరఫున నేను అందరూ కూడా మరి విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you very much.
వ్యతిరేక పోరాట సమితి తరఫున ఈ నెల అనగా ఆగస్టు ఒకటో తేదీన సుప్రీంకోర్టు వెలువరిచిన ఎస్సీ వర్గీకరణని వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే మాలమాదిగలు అన్నదమ్ముల వలె కలిసిమెలిసి ఉన్న పరిస్థితుల్లో మరి సుప్రీంకోర్టు ఏకపక్ష నిర్ణయం తీసుకుని మరి గతంలో కలిసి ఉండాలా, విడగొట్టడం మంచిది కాదని, మరి అటువంటి ఆర్టికల్స్ లేవని చెప్పిన అదే సుప్రీంకోర్టు ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటో తేదీన ఎస్సీ వర్గీకరణ చేయటం అనేది మరి ఎస్సీ ఎస్సీలో ఎస్సీలో ఉన్న మాలలందరూ కూడా మనస్తాపంతో ఉన్నారు. మరి దయచేసి ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని, లేని పక్షంలో ఈ నెల ఇరవై ఒకటో తేదీ ఎస్సీ వర్గీకరణ పోరాట సమితి తరఫున మరి దేశమంతా వ్యతిరేకించే విధంగా మేము పోరాటం స్టార్ట్ చేస్తామని హెచ్చరించడం జరుగుతున్నది. నేను ఎస్సీ పోరాట వ్యతిరేక కమిటీ తరఫున స్టాలిన్ అని నేను చెప్తున్నా. మరి దయతో అందరూ కూడా మాలలందరూ కూడా ఈ ముక్తకంఠంగా ఖండిస్తున్నారు. దీని మీద ఒక చర్య తీసుకొని ఈ వర్గీకరణ విరమించుకోవాలని ప్రాధేయపడుతున్నాం.
ఈరోజు భీమవరం పట్టణంలో వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో అంబేద్కర్ సెంటర్లో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరి ఆగస్టు ఒకటిన సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ చేయడం జరిగింది. అది కేవలం రాజ్యాంగ విరుద్ధం అది. కాబట్టి దీనిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి పెద్దలు చెప్పినట్టుగానే సుప్రీంకోర్టులో ఎంతమంది న్యాయవాదులు తీర్పు ఇచ్చారు, అందులో ఎస్సీలు ఎంతమంది ఉన్నారు, బీసీలు ఎంతమంది ఉన్నారు అనేది దేశ ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. మరి సుప్రీంకోర్టు ఎస్సీలను వర్గీకరించడానికి నిరసనగా ఆగస్టు పదిహేనవ తేదీన అన్ని అంబేద్కర్ విగ్రహాల వద్ద మరి నల్ల జెండాలతో నిరసన కార్యక్రమం చేస్తామని ఈ సందర్భం తెలియజేస్తున్నారు.
కొన్ని రోజుల క్రితం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును మేము పట్ల ప్రజల్లో వ్యక్తమవుతున్న ఆ అసమ్మతిని బట్టి మేము షెడ్యూల్ కులాలు ఏదైతే విభజన అనేది అంశం ఉందో అది రాష్ట్రపతి నుంచి గవర్నర్ యొక్క మరి పిలుపు మేరకు జరగవలసిన ప్రక్రియ.
అది త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ ఏదైతే అది సవరణ చేయకుండా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం అనేది కొంచెం బాధాకరం. సుప్రీంకోర్టు తీర్పును మేము ప్రశ్నించే వ్యక్తిత్వం కాదు, కానీ అది ఆ తీర్పు వల్ల సుమారు దేశంలో ఉన్న యాభై తొమ్మిది కులాలు వర్గీకరణ అనే అంశం చాలా బాధాకరం, చాలా కష్టమైన తరం. మరొకటి మరొక అంశం, ముఖ్యమైన అంశం ఏంటంటే ఏ కులం యాభై తొమ్మిది కులాల్లో ఏ కులం ఎంతమంది జనాభా నిష్పత్తి అన్నది ఎవరికి తెలియదు. బేసిక్గా ఆ నిష్పత్తి తెలియకుండా వర్గీకరణ చేయడం అనేది మరొక బాధాకరం. ఇన్ని బాధాకరమైన అంశం ఈ తీర్పును ఈ తీర్పు పట్ల రివ్యూ రివ్యూ సబ్మిట్ చేయవలసి ఉంది సుప్రీంకోర్టులో. ఆ రివ్యూ తప్పకుండా ఎలా చేయాలి. ఆ రివ్యూ ఎలా చేయకపోతే ఆ కేసు అక్కడితో క్లోజ్ అయిపోతుంది. గతంలో త్రిసభ్య కమిటీ ముగ్గురు లాయర్లతో ముగ్గురు లాయర్లతో చేసిన ఏదైతే పది సంవత్సరాల క్రితం జడ్జిమెంట్ ఉందో ఆ జడ్జిమెంట్ ని ఇప్పుడు ఏడు మందితో ఏడుగురు లాయర్లతో సిక్స్ పాయింట్ వన్ తో ఇది ఈ జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో దీన్ని పది మంది జడ్జీల మధ్య కూడా జరిగే అంశం కూడా ఉంది ఇప్పుడు రివ్యూ తీసుకుంటే. కనుక ఇప్పుడున్న మనం అందరం కూడా మాట్లాడవలసిన అంశం ఏంటంటే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును మనం తప్పుపడతాం కాదు, కానీ మనం తప్పనిసరిగా రివ్యూ పిటిషన్ తీసుకుని ఆ రివ్యూ పిటిషన్ కనుక అలౌ చేసి దాని ముందు నడిపితే ఆటోమేటిక్గా ఈ తీర్పు ఫ్రీజ్ అవుతుంది. కనుక ఆ విధంగా మా ఫ్రీజ్ అవ్వాలని.